మా ప్రియతమ శాసనసభ్యులు లెజెండ్ నందమూరి బాలకృష్ణ గారు నిన్న పర్యటనకు ఇచ్చేసి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు తన సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలతోటి ఎనిమిది వార్డుల యొక్క రివ్యూలు చేసుకొని ఎవరిని ఎక్కడా విమర్శించకుండా ఓబన్న గారికి విగ్రహానికి పూలమాలు వేసి వెళ్ళిపోవడం జరిగింది. దీన్ని వచ్చినటువంటి ప్రజాదరణ చిలమత్తూరు మండలంలో కానీ, లేపాక్షి మండలంలో కానీ, హిందూపూర్ నియోజకవర్గం హిందూపూర్ పట్టణంలో కానీ, మరుసటి రోజు శ్రీకంఠపురంలో ఓబన్న గారి విగ్రహావిష్కరణలో వచ్చినటువంటి ప్రజాదరణ చూసి ఓర్వలేక మరి అధిష్టానం నుంచి మొటిక్కాయలు పడితే ఇక్కడ స్థానిక గోపాల్ రెడ్డి ఇతర నాయకులు మా బాలయ్య గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. దాన్ని వివరణిస్తూ దాన్ని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది. ఒకటే ప్రశ్న, సూటి ప్రశ్న. గత నాలుగు రోజుల క్రితం మేము అప్పులకుంట పెన్నా నది ప్రాంతాల్లో వెళ్ళి ఇసుక దందా వందలాది లా లారీలు ఎక్కడికక్కడ పారిపోయినారు. ఆ దందా ఎవరు చేయిస్తున్నారు? ఎవరు దోపిడీదారులు? ప్రత్యక్షంగా వీడియోలు ఉన్నాయి. ఇప్పటికే కొంతమంది కౌన్సిలర్లు ఇసుక దోపేస్తారు అనేసి కౌన్సిలర్ కౌన్సిలర్ గలాట్ చేసినప్పుడు దానిపైన పెదవిప్పలేదు. ఆ ఆ యొక్క ఇసుక అక్రమ రవాణాదారులు ఎవరు? తర్వాత నిన్న మొన్న పెన్నా నది ప్రాంతంలో కర్ణాటక నుంచి టిప్పర్లు వచ్చేసి టన్నుల కొద్దీ ఇసుక తవ్వేస్తున్నారు. బెదిరింపులు చేసే వాళ్ళు మీరా మా బాలయ్య గురించి మాట్లాడేది? మీ యోగ్యత ఉందా? మీకు అర్హత ఉందా మీకు బాలయ్య గారి గురించి మాట్లాడడానికి? ఎక్కడ చేశారు అభివృద్ధి? నా